మీరు చాలా ఆలస్యంగా తీసుకువచ్చారు, అతి కష్టం మీద ప్రాణాలని కాపాడగలిగాము అని డాక్టర్ చెప్పడంతో మేము వెళ్ళి చూడొచ్చా అని జానకి అంటుంది. తను ఇంకా కాన్షియస్లోకి రాలేదు, వచ్చిన తర్వాత ఇన్ఫామ్ చేస్తాము, అంతవరకు ఇక్కడే వెయిట్ చేయండి అని డాక్టర్ వెళ్తూ ఉంటాడు. తర్వాత శ్రీను అమ్మ అంటూ రఘురామ్ ఇంటికి రావడంతో శ్రీను ఎలా ఉన్నావురా, రారా వచ్చి కూర్చోరా అని, ఏంట్రా ఇలా చిక్కిపోయావు, నీవు సరిగ్గా తిండి తినట్లేదా అని పద్మ పరామర్శిస్తూ ఉంటుంది. నువ్వు భలే ఉన్నావే, ఆద్య తిండి పెట్టట్లేదని మాట్లాడుతున్నావు, ఇక్కడ ఉండి ఉంటే అసలు వాడికి తిండి తిప్పలు లేకుండా నాలాగే గుడిలో ప్రసాదాల కోసం ఎదురు చూస్తూ వచ్చేది. ఆద్య దగ్గర ఉన్నాడు కాబట్టే వాడు ఆ మాత్రం ఉన్నాడు అని వెంకట్రావు అంటూ ఉంటాడు. నేను ఆద్య కోసం వచ్చాను అని చెప్పడంతో ఆద్య కోసమా అని అందరూ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. ఆద్య ఇంకా ఇక్కడికి రాలేదురా అని శ్రీను అంటూ ఉంటే అప్పుడే ప్రవళిక ఆద్య వాళ్ళ కారు అక్కడికి వస్తుంది. ఆద్య లోపలికి వస్తూ ఉంటే ఆగవే అక్కడే అంటూ అందరూ అడ్డుకుంటూ ఉంటారు. ఏంటే ఆ ఇంట్లో నుంచి గెంటేశావు, ఈ ఇంట్లో నుంచి కూడా మమ్మల్ని పంపించడానికి వచ్చావా ఏంటి అని బామ్మ పద్మ అరుస్తూ ఉంటారు. చూడండి అత్తయ్య, నేను నిజం చెప్పడానికి వచ్చాను. అసలు పార్వతీ పిన్నిని నదిలో పడేసిన వాళ్ళు ఎవరో తెలిసిపోయింది అని. ఈ విషయం పార్వతీ పిన్నికి కూడా తెలుసు. నేను పార్వతీ పిన్ని వస్తూ ఉంటే ఆ ప్రభాస్ వాడి ఫ్రెండ్స్ శ్రీకాంత్ ఇద్దరూ తప్పతాగి నోరు జారారు అని ఆద్య చెప్తూ ఉంటుంది. ఏంటి ఆ పోరంబోకు ప్రభాస్ పనా ఇదంతా అని శివరాం వెంకట్రావు అడుగుతూ ఉంటారు. ఏమో నాకు తెలియదండి, నేను ఆద్య వస్తూ ఉంటే వాళ్ళు వచ్చిన విషయం నిజమే కానీ నేను తప్పించుకుని వచ్చేశాను అని పార్వతి చెప్తూ ఉంటుంది. ఏంటే మళ్ళీ ఇంకొక కొత్త కథ చెప్తున్నావా అని పద్మ బామ్మ ఇద్దరు ఆద్యను తిడుతూ ఉంటారు. ఆద్య చెప్పిన మాటలు నమ్మండి, ఆద్య నిజమే చెప్తుంది అని శ్రీను అంటాడు. ఇదంతా కూడా ఎవరో ఒక లేడీ వెనుక ఉండి నడిపించిందంట అని ఆద్య చెప్పడంతో, ఏంటే కథలు బాగానే అల్లుతున్నావే, ఎవరే ఆ లేడీ? నేనా లేకుంటే మా అమ్మనా, లేకుంటే పార్వతీయా, లేకుంటే నీ వెనకాల నిలబడుకొని ఉందే ప్రవళిక ఆవిడనా అని పద్మ బామ్మ అరుస్తూ ఉంటారు. అయ్యో ఆద్య చెప్తున్నది మీరు ఎందుకు వినట్లేదు, ఇలాగే వదిలేస్తే మళ్ళీ ఇంకొకరికి ప్రమాదం ముంచుకు వస్తుంది అని శ్రీను అంటూ ఉంటాడు. బాబాయ్ మీరైనా నమ్మండి, ఇది ఆ ప్రభాస్ వల్ల వాళ్ళ పనే, ఎవరో లేడీ చేయించింది అని ఆద్య దండం పెడుతూ వేడుకుంటూ ఉంటే ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతానమ్మా అని శివరాం అంటాడు. ఏంట్రా నువ్వు నమ్మటమేంటి అని పద్మ బామ్మ ఇద్దరూ అడుగుతూ ఉంటారు. అవునమ్మా ఒక్కసారి ఆలోచించి చూడండి, అసలు పార్వతి ప్రాణాలు తీయాలని వదిన ఎందుకు అలా చేస్తుంది? ముందు ఆ ప్రభాస్ వాడి ఫ్రెండ్ని నాలుగు పీకి ఇక్కడికి లాక్కు వస్తాను, అప్పుడు వాడి నోటి నుంచే నిజం చెప్పిస్తాను అని శివరాం వెళ్తూ ఉంటాడు. తర్వాత రామకి స్పృహ రావడంతో మీరు వెళ్ళి చూడొచ్చు అని నర్స్ చెప్తుంది. రామ రామ అంటూ వెంటనే జానకి పరిగెత్తుకుంటూ వస్తుంది. శౌర్య రఘురాం అందరూ కూడా లోపలికి వస్తారు. రామ, ఎవరో నీకు విషం ఇచ్చి చంపాలని చూశారమ్మా, నువ్వు వ్రతం మధ్యలో ఇబ్బంది పడటం నేను చూశాను, కానీ నువ్వు ఎందుకమ్మా నిజం చెప్పకుండా ప్రాణం మీదకి తెచ్చుకున్నావు అని జానకి అడుగుతూ ఉంటే, వ్రతం మధ్యలో ఆగిపోతే ఇంటికి అరిష్టం జరుగుతుందని పంతులు గారు చెప్పారు కదమ్మా, అందుకే ఆ విషయాన్ని నా గొంతులోనే దాచుకున్నాను అని రామ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల నువ్వు బ్రతికి ప్రాణాలతో బయటపడ్డావమ్మా అని జానకి అంటుంది. ఎప్పుడు ఎలా నీకు ప్రమాదం ముంచుకు వస్తుందో, నీ ప్రాణాలు ఎప్పుడు పోతాయో ఎవరూ చెప్పలేని పరిస్థితి, ఎందుకంటే అవి తీసేది నేనే కదా అని అస్మిత అక్కడే నిలబడి మొత్తం మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఫ్యాన్ గాలికి అస్మిత విగ్గు కాస్త ఎగిరిపోతుంది. దాంతో ప్రమీల చాలా టెన్షన్ పడుతూ అస్మితని హెచ్చరిస్తూ ఉంటుంది. అస్మిత వెతుక్కుంటూ వెళ్తుంది. ఒక బాడీపై ఆ విగ్గు పడిపోవడంతో కాంపౌండర్ చూసుకోకుండా ఆ విడపై గుడ్డ కప్పేసి అక్కడి నుంచి పక్కకు తీసుకువెళ్ళిపోయి ఉంటాడు. ఆ విగ్గు కనపడక అస్మిత అవస్థలు పడుతూ ఉంటుంది. తర్వాత శౌర్య రామ దగ్గరికి వచ్చి రామ చేతులు పట్టుకొని రామ నుదుటిపై ముద్దు పెట్టి రామ నీకేమీ కాదు అని ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటే అప్పుడే రఘురాం అసలు నా కూతురికి విషం ఇచ్చి చంపాలనుకున్నది ఎవరు అని నిలదీస్తూ ఉంటే ఇంకెవరు ఆ అస్మితే అని శౌర్య చెప్తూ ఉంటాడు. కొంపతీసి వీడు చూసేశాడా ఏంటి అని ప్రమీల మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అయినా ఆ అస్మిత వ్రతానికే రాలేదు కదా, తనెలా విషం కలుపుతుంది అని ప్రమీల అంటే మన ఇంటికి వ్రతానికి వచ్చిన వాళ్ళతో ఎవరితోనైనా ఈ పని చేయించి ఉండొచ్చు కదమ్మా, అయినా కొత్త వాళ్ళైతే ఎవరూ రాలేదు అని రవీంద్ర అంటే ఆ జెన్నీ ఆంటీ వచ్చింది కదమ్మా అని శౌర్య అంటాడు. అవును ఆ జెన్నీ ఆంటీ ఎక్కడా అని రఘురామ్ అరుస్తూ ఉంటాడు. ఎక్కడే మీ జెన్నీ ఆంటీ అని రవీంద్ర నిలదీస్తూ ఉంటాడు. రామాకి ఇలా అయిందని బాధపడుతూ ఇప్పుడే బయటికి వెళ్ళిందండి అని ప్రమీల చెప్పడంతో అవునా ముందు వెళ్ళి తీసుకురా అని రవీంద్ర చెప్తూ ఉంటాడు. అలాగేనని ప్రమీల బయటికి రావడంతో అస్మిత విగ్గు కోసం ముప్పు తిప్పలు పడుతూ వెతుకుతూ ఉంటుంది. ముందు ఎక్కడ ఉందో నువ్వు కూడా వెతకండి ఆంటీ అని అస్మిత చెప్తూ ఉంటుంది. ఇద్దరూ విగ్గు కోసం వెతుకుతూ ఉంటే అప్పుడే జెన్నీ ఆంటీని వెతుక్కుంటూ శౌర్య కూడా బయటికి వస్తాడు. అయితే విగ్గు అస్మితకి కనపడిపోతుంది. ఇక్కడుందా అని అస్మిత చేతిలోకి విగ్గుని తీసుకుంటూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే శౌర్య అటుగా వస్తూ ఉండడంతో అమ్మో శౌర్య సార్ వస్తున్నాడు అని చనిపోయిన బాడీ పక్కనే అస్మిత దుప్పటి కప్పుకొని విగ్గు పట్టుకొని పడుకొని ఉంటుంది. శౌర్య అక్కడి వరకు వచ్చి ఎవరూ లేరని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే కాంపౌండర్ అక్కడికి వచ్చి ఏంటి మేడం మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు, ఈ బాడీ ఇది చనిపోయిన వాళ్ళది మేడం అని చెప్పి ఆ బాడీని తీసుకువెళ్తూ ఉంటాడు. అయ్యో చనిపోయిన వాళ్ళ బాడీ పక్కన పడుకున్నానా అని అస్మిత టెన్షన్ పడుతూ విగ్గుని సర్దుకుంటూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే మళ్ళీ శౌర్య అక్కడికి వస్తాడు. అయితే అస్మితని పూర్తిగా గమనించడు. విగ్గు సర్దుకుంటూ ఉన్న అస్మిత దగ్గరికి వచ్చి జెన్నీ ఆంటీ మీరా, మీకోసం అందరూ వెతుకుతున్నారు రండి అని తీసుకువెళ్తూ ఉంటాడు. సరే పదండి అని అస్మిత రామలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఇక.